ఈరోజు చింతపల్లిలో ప్రభుత్వ విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొని బహిరంగ సభ వేదిక మీద నుండి ప్రసంగించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏ విధంగా పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులు చదువుకున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో కార్పొరేట్ బడులు బడులకు పోటీ పడే విధంగా ఎలాంటి మౌలిక వసతుల కల్పనకు పూనుకున్నారో, వాళ్ళల్లో మంచి విద్యా బుద్ధులు నేర్పించే విధంగా ఎలాంటి నిర్ణయాలకు తాను శ్రీకారం చుట్టారో వీటన్నిటిని ఏకరువు పెడుతూ ఈ నాలుగున్నర సంవత్సరాల పైబడిన తన ప్రభుత్వ పాలనలో ఎలాంటి మార్పులు ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ విద్యార్థుల్లో తీసుకొచ్చారో అన్నింటినీ వివరించిన ముఖ్యమంత్రి అదే సమయంలో పేద బడుగు బలహీన వర్గాలకు అందుతున్నటువంటి సేవలు, అందుతున్నటువంటి విద్య, అందుతున్నటువంటి మౌలిక వసతులకు వ్యతిరేకంగా వాళ్ళు రాస్తున్నటువంటి రాతలు, పలుకుతున్న పలుకులు, చేస్తున్న విమర్శలు, న్యాయస్థానాల్లో వేస్తున్న పిటిషన్ల మీద కూడా ఒక్కసారిగా ముఖ్యమంత్రి గారు విరుచుకుపడ్డారు. ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు ఏ విధంగా మార్చారో, ఏ విధంగా డిజిటల్ క్లాస్ రూమ్లో తీసుకొచ్చారో, ఏ విధంగా స్కూల్కు పంపే పిల్లలకు అమ్మఒడి అందించుకుంటూ ఆ పిల్లలు తల్లిదండ్రులకు భారం కాకూడదు అని చెప్పి ఎలాంటి పథకాలకు రూపకల్పన చేసి అమ్మఒడి ద్వారా పదిహేను వేల రూపాయలు అందిస్తూ ఉన్నారు. ఏ విధంగా జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, విద్యారంగానికి సంబంధించి తాను తీసుకొచ్చినటువంటి ప్రతి సంస్కరణ గురించి వివరించిన ముఖ్యమంత్రి ఈ పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు మేనమామగా వాళ్లకు గోరుముద్ద, జగనన్న గోరుముద్ద ద్వారా క్వాలిటీ ఫుడ్ పెడుతూ వాళ్లకు రాగి జావ ఇచ్చుకుంటూ సాక్సులు, shoe, multilingual text books, English మీడియంలో విద్యను, డిజిటల్ క్లాస్ రూమ్లు ఏ విధంగా అడుగడుగున వాళ్ళకు అండగా మీ మేనమామ నిలుస్తూ ఉన్నారు. నా బిడ్డలు, నా పిల్లలు, నా మేనకోడళ్ళు, నా మేనల్లుళ్ళు రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో కూడా పోటీ పడే విధంగా ప్రపంచ లీడర్లుగా వాళ్ళను తీర్చిదిద్దడమే నా ప్రధాన కర్తవ్యమని, ఆ విషయం నుంచి ఎందరు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా వెనకడుగు వేసే సమస్యే లేదు అని పేద బడుగు బలహీన వర్గాల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను చూసి ఉప్పొంగే విధంగా లీడర్లుగా ఎదుగుతున్న వాళ్ళ పిల్లలను చూసి గర్వంగా నా కూతురు, నా కొడుకు అని చెప్పుకునే విధంగా ఈ మేనమామ జగన్మోహన్ రెడ్డి వెనకడుగు వెయ్యరు అని చెప్పి నా పుట్టినరోజు నాడు నేను మీకు మాటిస్తున్నాను అని చెప్పి భావోద్వేగంతో చెప్పినటువంటి ముఖ్యమంత్రి, ఎంతో ఉద్వేగభరిత ప్రసంగం చేసినటువంటి ముఖ్యమంత్రి చివరకు ట్యాబులు ఇస్తూ ఉంటే ఏ విధంగా దుష్ట చతుష్టయం అడ్డపడుతూ ఉందో, పిల్లలకు ఇంగ్లీష్ మీడియం విద్య అందిస్తుంటే ఏ విధంగా దుష్ట చతుష్టయం అడ్డపడుతూ ఉందో రామోజీరావు గారి పత్రికను చేతిలో పట్టుకొని మరీ ఆ పత్రికలో రాసిన వాటిని చదువుకుంటూ, ఇలా పత్రిక చేతిలో పట్టుకుని అందులో రాసినవి చదువుకుంటూ పిల్లలకు ట్యాబులు ఇస్తూ ఉంటే అది దారి తప్పుతున్నాయని వాళ్ళు రాసిన రాతలు, మాకు ఈ ట్యాబులు వద్దు అని చెప్పి తల్లిదండ్రులు నిరసిస్తున్నారు అని, అయినా మీరు ట్యాబులు తీసుకోవాల్సిందే అని చెప్పి సర్కారు ప్రెజర్ చేస్తుంది అని ఈ విధంగా రాసుకున్నారు. ఇదొక పత్రిక, పత్రిక పట్టిన పీడ ఛ అని చెప్పి దాన్ని అలా కింద కొట్టేసుకుని ఇదొక పత్రిక, పత్రిక పట్టిన పీడ ఛ అని చెప్పి దాన్ని అట్లా కిందకి ఇసిరేసుకుంటూ, ఎట్లా వాళ్ళ పిల్లల చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉంటే, వాళ్ళ పిల్లల చేతిలో ట్యాబ్లు ఉంటే, వాళ్ళ పిల్లల చేతిలో ల్యాప్టాప్లు ఉంటే మురిసిపోతారట, వాళ్ళు మేధావులట, వాళ్ళు ముద్దు ముద్దుగా అందులో చూసుకోవచ్చట. కానీ పేద బడుగు బలహీన వర్గాల నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీల పిల్లల చేతుల్లో స్మార్ట్ ఫోన్లు ఉంటే, పిల్లల చేతుల్లో ట్యాబులు ఉంటే, పిల్లల చేతుల్లో ల్యాప్టాప్లు ఉంటే అట వాళ్ళు ఏంటివో చూడరానివి చూస్తున్నారట, అందులో గేమ్స్ ఆడుకుంటున్నారట, చదువులు గాడి తప్పుతున్నాయట. బుద్ధుందా? మీ పిల్లల చేతులు అవన్నీ ఉంటే మాత్రం వాళ్ళ ఎదుగుదలకు ఉపయోగపడతాయా? బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల చేతి పిల్లల చేతుల్లో మాత్రం అవి ఉంటే మాత్రం వాళ్ళు ఇంకేదో దరిద్రాలు చూస్తారా, ఇంకేదో గేమ్స్ ఆడుకుంటారా? వాళ్ళ పిల్లలు మీ పిల్లలతో సరిసమానంగా ఎదుగుతున్నారని చెప్పి కుళ్ళు కుతంత్రాలతో వాళ్ళ మెదల్లో లేనివి కూడా మీరు రప్పిస్తారా? ఆ పిల్లలకు అవన్నీ మేనమామగా నేను అందిస్తూ ఉంటే వాళ్ళలో నాకు ఆదరణ వస్తుంది అని చెప్పి వాళ్ళ ఎదుగుదలకు అడ్డుపడతారా? వాళ్ళ భవిష్యత్తును నాశనం చేయడానికి పూనుకుంటారా? మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదివితే మీకు ముద్ద, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదివితే మీకు అది ఒక కద్ద, మీకొద్దా? మీ పిల్లలు మాత్రం చదవాలా? మీ పిల్లలు మాత్రం స్పెషల్గా ఉండాలా? మీ పిల్లలు మాత్రం డిజిటల్ క్లాస్ రూమ్లో చదవాలా? మీ పిల్లలు మాత్రమే ఇంగ్లీష్లో మాట్లాడాలా? పేద పిల్లలకు మాత్రం మొత్తం అంత పైనుంచి పెచ్చులు ఊడిపడే స్కూళ్ళలో చదువుకోవాలా? రాస్తే రాయనటువంటి బోర్డుల్లో వాళ్ళకు చదువులు చెప్పాలా? అక్కడ మౌలిక వసతులు లేక చివరికి వాళ్ళకు పిల్లలకు టాయిలెట్కి వెళ్ళాలన్నా ఎక్కడో చెట్ల కిందకి వెళ్ళి ఆడబిడ్డలు కనుక ఇబ్బంది పడుతూ ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళాలి అంటేనే భయపడే పరిస్థితి మీరు కల్పిస్తే దాన్ని మార్చానని చెప్పి నా మీద కక్ష కడతారా? రోజు తప్పుడు రాతలు రాస్తారా? తప్పుడు కథలు మీరు రోజు డిబేట్లు పెడతారా? టీవీలు ఉన్నాయి, గొట్టాలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, ఇష్ట రీతిన రాసుకుంటూ పోతారని చెప్పి పిల్లల భవిష్యత్తుకు మేలు జరుగుతూ ఉంటే, పిల్లల జీవితాల్లో మార్పు రాబోతూ ఉంటే ఆ మార్పును అడ్డుకోవడానికి సిగ్గైనా లేదా? ఇవొక పత్రికలు, పత్రికలు పట్టిన పీడ చిత్తు వీటి వీటిని ఇటువంటి వాటినా చదవాలి? ఇటువంటి కుళ్ళు కుతంత్రాలు అసూయతో నిండిన వాటినా చదవాలి? ఇదా పద్ధతి, రాసుకుంటూ పోయే పద్ధతి. నా తలకు పది తలలు పెట్టి రావణాసురుడు అని చెప్పి రాసి మీకు నేను ఆర్థిక సహాయం చేస్తున్నానని, మీ జీవనానికి అండగా ఉన్నానని, మీ జీవితాలు తీర్చిదిద్దడం కోసం నేను పని చేస్తున్నాను అని చెప్పి రాష్ట్రాన్ని అప్పులమయం చేశారు, రాష్ట్రాన్ని కష్టాల కడలిలో ముంచేశారని చెప్పి రాసే ఈ దుష్ట చతుశ్రయం, ఈ దరిద్రపు పత్రికలు, ఈ రాష్ట్రానికి పీడలా పట్టిన ఈ పత్రికలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ దత్తపుత్రుడు కలిసి అవేవో ఆరు గ్యారంటీలంట, ఆరు పథకాలను ప్రవేశపెడితే వాటి గురించి గొప్పగా డంకీలు కొట్టుకుంటూ రాసుకుంటూ పోతారు.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీళ్ళే పరిపాలించారే. ఆ పరిపాలించినప్పుడు ఉన్న బడ్జెట్, ఆ పరిపాలించినప్పుడు అప్పులతో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా తక్కువ అప్పులు ఉన్నాయే. మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వాటిని సమర్థవంతంగా మీకు ఎగ్జిక్యూట్ చేయగలుగుతున్నారు? ఏ విధంగా మీ ఇంటి వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేర్చగలుగుతున్నారు? ఏ విధంగా మీ పిల్లల భవిష్యత్తుకు గ్యారంటీ ఇవ్వగలుగుతున్నారు? మీ పిల్లల భవిష్యత్తు మారే విధంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు? కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఈ కళ్ళు లేని కబోదులకు అవన్నీ కనిపించవు. ఈ కళ్ళు లేని కబోదుల పిల్లల చేతుల్లో ల్యాప్టాప్లు ఉండాలి. ఈ కబోదుల ఈ దుష్ట చతుష్టయం చేతుల్లోనే, వాళ్ళ పిల్లల చేతుల్లోనే ట్యాబులు ఉండాలి. వాళ్ళ పిల్లలే ఇంగ్లీష్లో మాట్లాడాలి. వాళ్ళు మాత్రమే దోచుకోవాలి. పేదోడికి మాత్రం ఏం అండగా ఉండద్దు, వాళ్ళ పిల్లలకు అండగా ఉండద్దు, వాళ్ళు చదువుకునే స్కూలు బాగుండద్దు, వాళ్ళు మంచిగా తిండొద్దు, వాళ్ళు పౌష్టికాహార లోపంతో బాధపడాలి. అదా వీళ్ళు కోరుకుంటున్నది. ఇన్ని రోజులు అదే కోరుకున్నారు. కానీ మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత, మీ మేనమామ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న తర్వాత మీకు మేలు చేస్తున్నాను అని చెప్పి ఓర్చుకోలేక పీడరాతలు రాసుకుంటూ పోతూ ఉన్నారు. ఇంతటి దరిద్రమా రాష్ట్రానికి? ఇదా వీళ్ళ పద్ధతి అని చెప్పి, కానీ వీళ్ళు ప్రకటించిన పథకాలు, వీళ్ళు ఇస్తున్నటువంటి హామీలు ఇప్పుడు మనం పెట్టేదానికంటే మూడింతలు కావాలి. అప్పుడు అప్పులు తీసుకురాకుండా వీళ్ళు దోచుకున్నది జనానికి పంచి పెడతారా? పోనీ ఆ హామీ అయినా ఇవ్వమనండి, మేము దోచుకున్నామని. ఇసుక నుంచి మద్యం వరకు, మద్యం నుంచి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ వరకు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ నుంచి ఫైబర్ గ్రిడ్ వరకు ప్రతిదీ దోపిడీనే. జన్మభూమి కమిటీలు పెట్టి జనాలను రక్తాల్లాగా జలగల్లాగా పీల్చేశారే. అలా మేము పీల్చడం లేదనా? ఆ విధంగా లేకుండా సువ సువర్ణాధ్యాయాలతో లిఖించదగ్గ పాలన అందిస్తున్నామనా మీ ఏడుపు కొట్టు రాతలు అని చెప్పి బాబోయ్ చించి ఉతికి ఆరేసి పిండేశారు అంతే.